నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ గోధుమ రవ్వతో వెజిటబుల్ ఉప్మా. కానీ చక్కగా నేనైతే రవ్వని ఇలా ప్రెషర్ కుక్కర్లో ఉడికించి చేసుకున్నాను. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. వంట రాదు అనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు ఎలా ఉంటుందంటే లైక్ ఫ్రైడ్ రైస్ లాగా అనిపిస్తుంది అనమాట చేసే ప్రిపరేషన్ అంతా కూడా. మరి ఒక్కసారి అయితే ఈ ప్రిపరేషన్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. మీకు గోధుమ రవ్వతోనే కాదండి, ఇది జొన్న రవ్వతో కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా పొడిగా వస్తుంది ప్రెషర్ కుక్కర్లో అయితే. మీకు నైట్ టైం లైట్ food తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇలా వెజిటబుల్స్ అన్నిటితో ఇలా చేసుకోండి. జొన్న రవ్వతో అయినా ఈ విధంగా ట్రై చేసి చూడండి. స్వీట్ కార్న్ అనేది మీకు ఆప్షన్ మాత్రమే, మీకున్న వెజిటబుల్స్ వరకు వేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఈరోజైతే ఇక్కడ నేను గోధుమ రవ్వతో వెజిటబుల్ కలిపి ఉప్మాలాగా చేసుకుంటున్నానండి. దీనికోసం అయితే గోధుమ రవ్వ 1 కప్ వరకు తీసుకున్నాను. క్యాప్సికమ్ ఒక చిన్న ముక్క, అలాగే టమాటో ఒకటి చిన్నది, కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయ ఒకటి, దీంతో పాటుగా అల్లం, కొంచెం క్యాబేజీ, ఆనియన్, అలాగే బీన్స్ 4-5, అలాగే గ్రీన్ పీస్ కూడా తీసుకున్నాను. కొంచెం మొక్కజొన్న గింజలు కూడా తీసుకుంటున్నానండి. స్వీట్ కార్న్ ఉంటుంది కదా అవి. ఇప్పుడు ముందుగా అయితే నేను ఉప్మాలాగా చేసుకుంటున్నానంటే మొత్తం వెజిటబుల్స్లో కలిపి ఉడికిస్తలేదు. నేను ముందుగా ప్రెషర్ కుక్కర్లో గోధుమ రవ్వ, కొంచెం లావు రవ్వ తీసుకున్నాను. ఇది చక్కగా పొడి పొడిగా ఉడకటం కోసం ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ గోధుమ రవ్వలోనే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్తో వాటర్ వచ్చేసి 2.25 కప్పుల వరకు వేస్తున్నాను. ముందుగా నేను ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఇక్కడ 3 విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఇక్కడ 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడ రవ్వ ఉడికే లోపల నేను వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంతో పాటుగా గ్రీన్ పీస్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. మరి ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ తీసుకున్నానండి నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా అల్లం కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇవి కూడా వేగేటప్పుడే ఇందులోకి మొత్తం కట్ చేసిన వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను, స్వీట్ కార్న్తో సహా.
వీటితో పాటుగా గ్రీన్ పీస్ కూడా వేస్తున్నాను. వీటికి వెజిటబుల్స్కి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను కొంచెం. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, వెజిటబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను వీటిలోకి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న గోధుమ రవ్వని ఇందులోకి వేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఇలా చేయటం వలన గోధుమ రవ్వ కూడా త్వరగా ఉడికిపోతుందండి. గోధుమ రవ్వనే కాదు, ఇలాగే మనకి జొన్నలు కూడా ఉడకపెట్టుకొని ఇలా తాలింపులో వేసుకుంటే జొన్నలతో కూడా చక్కగా వెజిటబుల్ ఉప్మా లాగా తయారైపోతుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీకు విడిగా పెట్టాలంటే వాటర్ క్వాంటిటీ తెలియదు అనుకుంటే ఇలా 1కి 2, 2.5 గ్లాసులు గోధుమ రవ్వకైతే వేసుకొని ఇలా పెట్టుకొని ట్రై చేయండి. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది మీకు. ఇలా చూస్తుంటే మీకు వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ లానే అనిపిస్తుందండి. ఒకసారి సాల్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ సరిపోతే అయితే సాల్ట్ అయితే వేసుకోవచ్చు. నాకైతే నేను ఆల్రెడీ రవ్వలో వేసాను, వెజిటబుల్స్లో వేసాను కాబట్టి సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరని చల్లేస్తున్నాను. మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నానండి. 2-3 నిమిషాల పాటు ఉంచడం వల్ల వెజిటబుల్ ఫ్లేవర్ అంతా కూడా మనకి రవ్వకు పడుతుంది. ఇక్కడ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీస్తున్నాను. చూడండి, చక్కగా పొడి పొడిలాడే godhuma ravva upma రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టైం చాలా తక్కువగా కూడా పడుతుంది ఇలా చేసుకుంటే. నేనైతే ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, వెజిటబుల్ ఉప్మా రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా వస్తుంది. ఇలా చేసుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. విడిగా వండేటప్పుడు మీకు ఉప్మాకి కొలతలు తెలియదు అనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్లో అయితే 1కి 2 గ్లాసులు వేస్తే చాలు, చక్కగా పొడి పొడిగా వస్తుంది గోధుమ రవ్వ. ఇలాగే జొన్న రవ్వతో కూడా చేసుకోవచ్చండి. చాలా హెల్దీ కూడా. మరి మీ దగ్గర ఉంటే ఇంకా మీరు క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.